బాగా చూస్తున్నారా?
చూస్తున్నా.
సో ఎలా అనిపించింది నిన్న సోనియా వర్సెస్ అండ్ యష్మి?
మామూలుగా లేదు. నా మనసులో మాట సోనియా నోట, ఇది రాసుకోండి టైటిల్, నా మనసులో మాట సోనియా నోట.
ఆ, ఆ, ఆ. ఏం చెప్పింది అట్లా?
మామూలుగా లేదు అసలు, కడిగి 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 పారేసింది.
ఉమ్,
నిజంగా ఇన్ని రోజుల ఫ్రస్ట్రేషన్ అంతా పోయి అమ్మయ్యా అనిపించింది తెలుసా.
మీరేం చెప్పాలనుకున్నారు, తనేం చెప్పింది యష్మి?
ఏమైతే చెప్పాలనుకున్నామో, ఏమైతే అడగాలనుకున్నామో అవన్నీ అడిగేసింది గట్టిగా.
అది ఏంటి ఒకటి చెప్పండి అమ్మా.
ఏంటి అంటే చిన్నోడు పెద్దోడు అని తిరుగుతున్నావు కదా, ఒకడికి అమ్మ ఒకడికి అక్క అని చెప్పేసి నువ్వు అమ్మ అక్కలాగా బిహేవ్ చేస్తున్నావా?
ఉమ్, ఉమ్, ఆ,
ఫర్ ఎగ్జాంపుల్ మీరే ఉన్నారు, ఓకే, మీరు నాకన్నా చిన్న ఉండొచ్చు, నేను నీకు అమ్మనురా అని చెప్పి నీ ఒళ్ళోనే పడుకొని ఉన్నా, చూసిన వాళ్ళకి ఎలా ఉంటది?
లైట్ ఉమ్, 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 ఉమ్. అవును
చిరాగ్గా ఉండదా?
అవును.
ఇప్పుడు ఈ అబ్బాయి ఉన్నాడు, నాకన్నా చిన్నోడు, నువ్వు నా తమ్ముడివి అని చెప్పేసి వాడు గెడ్డం పట్టి పీకి, మీసం పీకి, జుట్టు పీకి, చేతిలో చెయ్యేసి, చేతిలోన చెయ్యేసి అన్నట్టుంది అది.
చేతిలో చెయ్యేసి, తొడ మీద చెయ్యేసి, ఆ,
వాడు వాడు అసలు ఆ పృథ్వీకి ఒళ్ళు పెరిగింది, బుర్ర పెరగలేదయ్యా స్వామి
సిగరెట్ మానేస్తే ఏదైనా ఇస్తాను.
పృథ్వీకా?
పృథ్వీకి.
ఉమ్,
ఆడికి జిమ్ లో జిమ్ ఒకటే నేర్పిస్తారు, మైండ్కి ఏమి ఇవ్వరు కోచింగ్.
ఉమ్,
ఈసారి జిమ్ లో అలాంటివి కూడా ఉంటే అలాంటి వాళ్ళని పంపించండి కాస్త.
ఉమ్,
అసలు బిగ్ బాస్ లో చాలా టెస్టులు ఉంటాయి, అవన్నిటికి పాస్ అయితేనే పంపిస్తారు అని నేను అనుకున్నా ఇన్నాళ్ళు. అదేమి లేదు, బుర్ర లేకపోయినా పర్లేదు, ఒళ్ళుంటే చాలు అనేసి నాకు ఈ పృథ్వీని చూస్తే అర్థమైపోయింది.
ఉమ్. ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారమ్మా?
ఎవరు ఎలిమినేట్ అవుతారు అంటే నైనిక అవుతుందని నేను అనుకుంటాను.
సోనియా రాదంటావా?
ఎవరు ఎలిమినేట్ అవ్వాలని నువ్వు కోరుకుంటున్నావు అంటే సోనియా అని నేను చెప్తాను.
ఆ, వస్తుందా సోనియా బయటికి?
సోనియా అయిపోవాలనుకుంటున్నాను. మీకు హాట్ టాపిక్ కావాలంటే మాత్రం ఉంచుతాడు బిగ్ బాస్.
ఆ, గొడవలు కావాలంటే ఉంచుతారు.
గొడవలు, బట్ ఇంత నాన్ సెన్స్ గొడవలు వద్దండి.
ఉమ్,
అయితే చీప్ ట్రిక్స్ ఇవన్నీ. నువ్వు అమ్మాయి ఆడి మాట్లాడితే ఒక అర్థం ఉంది, ఆడకుండా కూర్చొని ముద్దపప్పులాగా అదేదో అంటారు, గుడ్లు పొదుగుతున్న ఏమంటారు కోడి పెట్టలాగా.
అర్థం ఉంది. కోడిపెట్ట. ఉమ్, ఉమ్, సరే.
అవును అలానే కూర్చుంది ఆవిడ, గుడ్లు పొదుగుతున్న కోడి పెట్టలాగా గుడ్ల దగ్గర కూర్చొని నువ్వు మాట్లాడితే ఎవరు ఊరుకుంటారు? బిగ్ బాస్ డబ్బులు ఇచ్చి నీకు లోపలికి పంపించింది నువ్వు అలా కూర్చోటానికా? ఆడటానికి. చేత కాకపోతే బయటకు వచ్చే అన్నెసెసరీ కామెంట్స్ చేసి అందరినీ బ్లేమ్ చేసి మాట్లాడటానికి నీకు రైట్స్ లేవు.
ఉమ్.
అది నా ఇంటెన్షన్.
సపోజ్ ఇప్పుడు ఈ వీడియో మీరు బిగ్ బాస్ టీం చూస్తున్నారు అనుకో, సోనియా గురించి ఏం చెప్తారమ్మా? ఇప్పుడు బిగ్ బాస్ టీం మీరు చెప్తున్నారు అనుకోండి.
బిగ్ బాస్ టీమ్ కి నేను సూటిగా చెప్పాల్సింది ఏంటంటే, హంగర్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే లాస్ట్ వీక్ the కూడా కలిపి చెప్తున్నాను నేను, లాస్ట్ వీక్ the కూడా
ఊకే అన్నీ.
ఉమ్,
అభయ్ విషయంలో అభయ్ విషయంది కూడా కలిపి చెప్తున్నాను. ఈసారి బిగ్ బాస్ టీం ఏమైనా సెలెక్ట్ చేసుకుంటే బిగ్ బాస్ కి వెళ్ళి ఆడాలనే హంగర్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారండి బయట. వాళ్ళని తీసుకోండి. కొంచెం ఏదో కొంచెం చూడటానికి బాగుండి, ఆ కలర్ ఉండి, అందం ఉండి ఉంటే కాదు, సరిపోదు. లాస్ట్ టైం పల్లవి ప్రశాంత్ ని ఎలా అయితే తీసుకున్నారో అలాగా చాలా మంది ఉన్నారు, వాళ్ళని తీసుకోండి. ఆడియన్స్ సెలబ్రిటీస్ నే చూడరు, అక్కడికి వెళ్ళిన తర్వాత సెలబ్రిటీ చేసి బయటికి తీసుకొస్తారు. ఇది మాత్రం బిగ్ బాస్ గుర్తుంచుకోవాలనేసి నా కోరిక.
సోనియా గురించి ఏం చెప్తారమ్మా బిగ్ బాస్ కి?
ఎందుకంటే ఈ మాట నేను కంప్లీట్ చేస్తాను బ్రో. ఎందుకు ఈ మాట అన్నాను అంటే బిగ్ బాస్ ని మనం ఎంత రెస్పెక్ట్ చేస్తాం మనకు తెలుసు, అవునా? బిగ్ బాస్ వాయిస్ ని మనం ఎంత ఏమంటారు ఇంపార్టెన్స్ ఇస్తాము, ఇష్టపడతాము, at the same time respect ఇస్తాము, అతను రూల్స్ ని పాటిస్తాము.
chief కూడా వెంకటన్న చీఫ్.
వాళ్ళు లోపల పాటిస్తున్నారో లేదో తెలియదు కానీ బయట టీవీ ముందు కూర్చున్న వాళ్ళము ఇట్లా ప్రతి ఒక్క మీడియా పర్సన్స్ ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నాం అనేది మనకి తెలుసు. ఆ లోపలికి వెళ్ళిపోయి డబ్బులు ఇచ్చి కర్రిచ్చి కొట్టించుకున్నట్టుంది బిగ్ బాస్. అవసరమా? ఈ టీం ఎందుకు ఇంతగా ఏమంటారు దిగజారి సెలెక్ట్ చేస్తున్నారు? ఇంకెవరు దొరకట్లేదా మీకు? ఎవరు వాళ్ళు దొరకకపోతే ఇక్కడ చాలా మంది పబ్లిక్ ఉన్నారండి, పబ్లిక్ లో కంటెస్టెంట్స్ ని పెట్టండి, ఆడిషన్స్ పెట్టండి, వస్తారు, the best ఇస్తారు.
ఆడిషన్స్ పెట్టండి.
నెక్స్ట్ సీజన్ లో ఓన్లీ ఆడిషన్స్ చేసి తీసుకోండి, ఎలా ఉంటుందో చూద్దాం.
బ్యాగ్
ఇన్ని సీజన్స్ ఒక ఎత్తు, ఈ సీజన్ ఒక ఎత్తు ఉండకపోతే అప్పుడు నన్ను అడగండి, మళ్ళీ మీరే క్వశ్చన్ చేయండి ఎంత బాగుంటది అనేది.